నమస్కారం అండి. ఈరోజు కథ తెనాలి రామలింగని కథలలో తాతాచార్యుల వారికి పరాభవం. రాయలవారు కవిబాంధవులని, ఆశ్రిత పక్షపాతులని తెలుసుకున్నాడు రామకృష్ణుడు. ప్రతిరోజు రాయలవారి సమక్షంలో కవితాగోష్ఠులు కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కసారి రాయలవారిని దర్శించి తన కవిత్వాన్ని వినిపించగలిగితే ఆయన ఆశ్రయం పొందవచ్చు. రాయలవారి ఆస్థానంలో అల్లసాని పెద్దన, ముక్కుతిమ్మన, పింగళ సూరన, దూర్జటి వంటి ప్రసిద్ధులైన కవులతో పాటు మామూలు కవులు కూడా ఎందరో ఉన్నారు. వారిలో ఒకడుగా తాను నిలవగలుగుతాడా అన్న సందేహం రామకృష్ణుడికి. సుప్రసిద్ధులు నిష్ణాతులైన కవులను పరీక్షించి వారిలో నుంచి ఎనిమిది మంది మహాకవులను సమీకరించి అష్టదిగ్గజ కవి మండలిని నిర్మించాలని రాయలవారు ఆకాంక్షిస్తున్నారు. అయితే ఒకవైపు నుంచి బహుమనీ సుల్తాన్లు, మరొక వైపు నుంచి ఓడ్ర గజపతులు విజయనగర సామ్రాజ్య పతనానికి కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. అవకాశం అందివస్తే రాయలవారిని హత్య చేయడానికి కూడా శత్రువులు వెనుకాడరు. విజయనగరంలో రోజూ ఏదో ఒక రూపంలో శత్రుగూఢచారుల కదలికలు కనిపిస్తూనే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కొత్త వ్యక్తులకి రాయలవారి దర్శనం లభించడం అంటే మాటలు కాదు. మరి ఎలా దర్శించుకోవటం అని రామకృష్ణ ఆలోచన. సత్రం గుమస్తా నిట్టూర్పు విడుస్తూ, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు రాయలవారి దర్శనం చేయించగల సత్తా రాజుగురువు తాతాజీ గారికే ఉంది. ఒక్కసారి రాయలవారిని కలుసుకోగలిగితే, వారు మీ సమర్థతని గ్రహించగలిగితే ఆపై మీకు ఎవరి దయాదాక్షిణ్యాలతో పనిలేదు రామకృష్ణ. కానీ ఆ తాతాజీ వారికి మీరంటే పడదు. తాతాజీ వారి ద్వారానే ఏదో విధంగా మీరు రాయలవారి దృష్టిలో పడితేనే మీకు శుభం కలుగుతుంది. కానీ ఆయన మిమ్మల్ని విపరీతంగా ద్వేషిస్తున్నాడు కదా. తనంతట తానుగా మిమ్మల్ని రాయలవారి దగ్గరికి తీసుకువెళ్ళడు సరికదా, ఇతర మార్గాల ద్వారా కూడా మీరు రాయలవారిని కలిసేలా చెయ్యడు. అడుగడుగునా అడ్డుపడుతూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే విజయనగరంలో మీ శత్రువు తాతాజీవారే. శత్రువుని మిత్రుడుగా మార్చుకోగలరా మీరు అన్నాడు. రామకృష్ణుడు సాలోచనగా తలపంకిస్తూ, సాటి కవులని పురుగుల్లా చూసే తాతాజీవారు అంత సులభంగా తన వైఖరి మార్చుకోడు. కనుక శత్రువుని దారిలోకి తెచ్చుకోవడానికి శత్రుత్వమే సరైన మార్గం. ఆయన్ని పరాభవించడం ప్రారంభిస్తే ఆయన ద్వారానే రాయలవారి సన్నిధికి రాచబాట ఏర్పడుతుంది. ఇక నుంచి అదే నా పంధ అన్నాడు గంభీరంగా రామకృష్ణుడు. కవులని హీనంగా చూసే తాతాచార్యుల వారిని ఎలాగైనా పరాభవించాలని నిశ్చయించుకున్న రామకృష్ణుడు ఆయనకున్న దురలవాట్ల గురించి తెలుసుకున్నాడు. వాటిలో రెండు రామకృష్ణుణ్ణి ఆకర్షించాయి. ఆచార్యుల వారు ఒక చిలుకని పెంచి దానికి మాటలు నేర్పారు. ఆయన ప్రతిరోజూ దగ్గరికి రాగానే గురుదేవా స్వాగతం అంటుంది ఆ చిలుక. అది మొదటి మాట.
ఆయన చిలుకని చేరదీసి చిలకమ్మ క్షేమమా అని అడుగుతారు. దానికి చిలకమ్మ వెంటనే మీ దయ అంటుంది. పళ్ళు తిన్నావా అంటే మీ దయ అంటుంది. అలా చిలుకని ఏం ప్రశ్నించినా తనని పొగిడేలా దానికి తర్ఫీదు ఇప్పించారు. ప్రతిరోజు చిలుక పలుకులు వింటూ ఆశ్రితులంతా ఆహాహా, ఆచార్యుల వారికి ఉన్నంత భూతదయ రాయల వారికి కూడా ఉండదు అంటూ ప్రశంసించేవారు. ఆచార్యుల వారి మొహం గర్వంతో విరిగిపోయేది. పొగట్ట అన్నది ఆచార్యుల వారికున్న దుర్గుణాల్లో ఒకటి. ఆ రామచిలుకకి తర్ఫీదు ఇచ్చేవాణ్ణి పట్టుకున్నాడు రామకృష్ణుడు. వాడికి డబ్బు ఆశ చూపి రోజూ తోటకి వెళ్ళి వాడు బాగా తాగి మత్తెక్కి నిద్రపోతుంటే రామకృష్ణుడు మధురమైన ఫలాలు పెట్టి రామచిలుకని మచ్చిక చేసుకుని దానికి కొన్ని కొత్త మాటలు నేర్పాడు. ఆ మాటలు కొత్తగా హుషారు పుట్టించేలా ఉండటం వల్ల రామచిలుక సులభంగా తొందరగా ఆ కొత్త మాటలు నేర్చేసుకుంది. ఇక రామకృష్ణుడు అనుకున్న రోజు రానే వచ్చింది. ఆ రోజు రాయలవారు తన గురువైన తాతాచార్యుల వారి నివాసానికి వచ్చారు. సరిగ్గా ఆ సమయంలోనే చిలకని యథాప్రకారం అక్కడికి తీసుకువెళ్ళాడు తర్ఫీదిచ్చేవాడు. రాయలవారు, ఈ రామచిలుక మాటలు నేర్చుకుంది, ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది, వింటారా అని ఆచార్యుల వారు చిలుకవైపు తిరిగి చిలకమ్మ క్షేమమా అని అడిగారు. వెంటనే చిలుక, నీ బొంద పంజరంలో బంధించావు గదరా, నీ మొహం మండ అంది హుషారుగా. ఇది విన్న ఆచార్యుల వారు బిత్తరపోయారు. ఆ కొత్త మాటలు చిలుక ఎలా నేర్చుకుందో అర్థం కాక రాయలవారి ముందు పరువు నిలబెట్టుకోవటానికి చిలకమ్మ పళ్ళు తిన్నావా అని రెండో ప్రశ్న కూడా అడిగారు ఆచార్యులవారు. చిలుకమ్మ వెంటనే, పళ్ళు రాలిపోతాయి, పళ్ళెప్పుడు పెట్టావరా పాపిష్టి వెధవా అంది హుషారుగా. చిలుక మాటలకి అందరూ గొల్లున నవ్వారు. ఆ పరాభవంతో ఆచార్యుల వారి మొహం నల్లగా మాడిపోయింది. రాయలవారు కూడా ముసిముసిగా నవ్వుకొని, నిజాలు చెప్పే చిలుకని ఇంకెప్పుడూ బంధించకండి అంటూ పంజరంలోంచి చిలుకని తీసి స్వేచ్ఛగా వదిలేశారు. ఆ తర్వాత ఆచార్యుల వారు పక్షులు పెంచేవాడిని నిలదీసి రామలింగడు రోజూ వాడిని తాగించి రామచిలుకకి ఆ మాటలు నేర్పించాడని తెలుసుకుని, అవురా రామలింగ, ఇదంతా నీ నిర్వాకమా, చూస్తారా నీ సంగతి చూస్తా అనుకున్నారు ఆచార్యుల వారు. కథ సమాప్తం. మరో కథ. అవంతిపురాన్ని భోజనప్రియుడైన మహేంద్రవర్మ పరిపాలించేవాడు. ప్రపంచంలోని రకరకాల ఆహార పదార్థాలను రుచి చూడాలన్న కోరికతో దేశ విదేశాల నుంచి పేరుమోసిన వంటకాలను రప్పించాడు. మొదట్లో వాళ్ళు చేసిన వంటలను మూడు పూటలా కడుపు నిండా తినేవాడు. కానీ కొంతకాలానికే రాజుకు అవి రుచిగా అనిపించలేదు. దీంతో తనకు నచ్చేలా వంట చేసే వంటవాడు కావాలని దండోరా వేయించాడు.
మరుసటి రోజు రాజు గురించి అంతా తెలిసిన నరేంద్రుడు మహేంద్రవర్మ వద్దకు వెళ్ళాడు. ప్రభు, నేను ఓ దుంపల పులుసు చేస్తాను. అది మహారుచిగా ఉంటుంది. కానీ అది కేవలం అడవిలో మాత్రమే దొరుకుతుంది. వాటిని కోసిన వెంటనే వండాలి. మీరు నాతో పాటు రావాల్సి ఉంటుంది అన్నాడు. దానికి రాజు సరేనని తన అంగరక్షకులతో పాటు నరేంద్రుణ్ణి అనుసరించాడు. కాస్త దూరం గుర్రాల మీద వెళ్ళిన తర్వాత ముందున్న దారంతా పొదలు, రాళ్ళు, రప్పలతో నిండి ఉంది. చేసేది లేక వాళ్ళంతా గుర్రాలు దిగి నడక ప్రారంభించారు. కాసేపటి తర్వాత, నరేంద్ర, నేనిక నడవలేను. ఇప్పటికే నాకు ఆయాసం వస్తోంది. పైగా విపరీతంగా ఆకలి కూడా వేస్తోంది అన్నాడు రాజు. ప్రభు, మీరు ఇలా విశ్రాంతి తీసుకోండి, నేనెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి నరేంద్రుడు కాస్త ముందుకు నడిచాడు. పొదలచాటుకు వెళ్ళి తనతో పాటు రహస్యంగా తెచ్చిన బంగాళదుంపలతో పులుసు చేసి అన్నం వండి వడ్డించాడు. ఆకలితో నకనకలాడిపోతున్న మహేంద్రవర్మ ఆవురావురుమంటూ తినేశాడు. అద్భుతం! ఇలాంటి కూర నేనెప్పుడూ తినలేదు. ఇంతకీ ఇవేం దుంపలు అన్నాడు రాజు. ప్రభు, మన్నించండి, ఇవి కేవలం బంగాళాదుంపలు. మీరు బాగా నడవడం వల్ల అలసిపోయి ఉన్నారు. పైగా ఆకలితో ఉన్నప్పుడు తిన్నారు కాబట్టే ఈ కూర మీకు రుచికరంగా అనిపించింది. అదే శారీరక శ్రమ చేయకుండా ఆకలి లేనప్పుడు ఎంత చక్కని వంట తిన్నా రుచిగా అనిపించదు కదా అన్నాడు. అసలు లోపం ఎక్కడ ఉందో తెలుసుకున్న మహేంద్రవర్మ వెనువెంటనే తన అలవాట్లను మార్చుకున్నాడు. తిండితో పాటు వ్యాయామానికి ప్రాధాన్యమిచ్చాడు. అప్పటి నుంచి రాజుకు పచ్చడి మెతుకులు తిన్నా పరమాన్నంలా అనిపించసాగింది. తర్వాత నరేంద్రుణ్ణి తన ప్రత్యేక సలహాదారుడిగా నియమించుకున్నాడు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.